తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మిత్రులారా, ఈ కరోనా కష్టకాలంలో మన విజయవాడ నగరంలో ఉన్నటువంటి లెనిన్ సెంటర్లో బ్లడ్ టు లివ్, అదేవిధంగా న్యూ సిటీ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ప్రజలందరికీ కూడా రక్తదానం పట్ల అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని, అదేవిధంగా రక్తదానం చేయించేటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం తలసీమియా చిన్నారులను ఉద్దేశించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతి పదహైదు రోజులకు ఒకసారి రక్తం ఎక్కించుకుంటే తప్ప ఆ చిన్నారులు బతకరు. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి, నెలకు రెండు సార్లు, సంవత్సరానికి దాదాపు సంవత్సరానికి దాదాపు ముప్పై నుంచి నలభై సార్లు పైగా వాళ్ళు రక్తం ఎక్కించుకుంటే తప్ప ఆ చిన్నారులు బతికేటువంటి పరిస్థితి లేదు మిత్రులారా. అటువంటి చిన్నారులను బతికించాలి అంటే గన మనలాంటి మానవతావాదులు ఎవరో ఒకరు ముందుకొచ్చి రక్తదానం చేస్తే తప్ప ఆ చిన్నారులు బతికేటువంటి పరిస్థితి లేదు. సో అందువల్ల ఈరోజు లెనిన్ సెంటర్లో ఉన్నటువంటి మానవతావాదులందరికీ కూడా అభ్యర్థిస్తున్నాం, దయచేసి ఈ యొక్క కరపత్రాన్ని చదవండి మిత్రులారా, రక్తదానం పట్ల అవగాహన పొందండి. ఈ కరోనా కష్టకాలంలో లెనిన్ సెంటర్లో పోయిన సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు మంది మానవతావాదులు మేము సైతం రక్తదానం చేసి వెలకట్టలేని ప్రాణాలు కాపాడుతామంటూ ముందుకొచ్చారు. అదేవిధంగా ఈరోజు మరోసారి లెనిన్ సెంటర్లో బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేస్తే ఉదయం నుండి ఇప్పటి వరకు పదిహేడు మంది యువకులు మేము సైతం రక్తదానం చేస్తామంటూ ముందుకొచ్చారు. వారందరికీ కూడా ఈరోజు బ్లడ్ టు లివ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా ఇంకా చాలా మంది కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది అన్న చదవండి ప్లీజ్. చాలా మంది కూడా రక్తదానం చేసేదానికి అర్హత ఉన్నటువంటి వారు ఇక్కడ చాలా మంది ఉన్నారు మిత్రులారా. ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు. కరోనా వచ్చి నయమైపోయిన తర్వాత ఇరవై ఎనిమిది రోజుల తర్వాత రక్తదానం చేయొచ్చు. అదేవిధంగా వ్యాక్సిన్ వేసుకుంటే కనుక పద్నాలుగు రోజుల తర్వాత నిస్సంకోచంగా రక్తదానం చేసేటువంటి అవకాశం ఉందనేసి ఈ సందర్భంగా విజయవాడ నగర వాసులందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం మిత్రులారా. ఈరోజు రక్తం అనేది ఎక్కడ తయారు చేసే వస్తువు కాదని ప్రతి ఒక్కరికి తెలుసు. రక్తం అనేది పొలాల్లో పండించేది కాదు. రక్తం అనేది చెట్లకు పండ్లు కాసినట్టు కాసేది కాదు. రక్తం అనేది బావిలో నీళ్లు ఊరినట్టు ఊరేది కాదు. రక్తం అనేది కుళాయిలో నీళ్లు కారినట్టు కారేది కాదు. అది కేవలం ఒక మనిషి నుండి మాత్రమే రావాలి మిత్రులారా. అది ఏ ఒక్క కర్మాగారాల్లో తయారు చేయరనేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక మనిషి ఇస్తేనే ఇంకో మనిషి బతికేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి, రక్తానికి ప్రత్యామ్నాయం ఏదీ లేదు కాబట్టి, రక్తానికి ప్రత్యామ్నాయం రక్తమే కాబట్టి అది మనిషి నుండి మాత్రమే రావాలి. ఒకరు ఇవ్వాలి, ఇంకొకరు ఎక్కించుకోవాలి, వారి ప్రాణాన్ని బతికించుకోవాలి. ఎంత పెద్ద వైద్యుడైనప్పటికీ కూడా సకాలంలో రక్తం అందకపోతే గన ఆ రోగిని బతికించేటువంటి పరిస్థితి లేదు కాబట్టి అందుకే అన్నారు రక్తదాత ప్రాణదాత అనేసి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై ఐదు కేజీల పైబడి బరువు ఉండి పన్నెండు పాయింట్ ఐదు గ్రాముల హీమోగ్లోబిన్ కలిగి ఉన్నటువంటి యువతి యువకులందరూ కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. సంవత్సరానికి నాలుగు సార్లు, జీవిత కాలంలో దాదాపు నూట అరవై ఎనిమిదికి పైగా సార్లు రక్తదానం చేసి అంతకు మించిన ప్రాణాలు కాపాడేటువంటి గొప్ప అవకాశం ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు కూడా ఉందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు మనం ఇచ్చినటువంటి రక్తం కేవలం ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోపు మన శరీరంలోకి ఆ యొక్క ద్రవ పదార్థం వచ్చేస్తూ ఉంటుంది మిత్రులారా. సో దయచేసి ఎవరు భయపడాల్సినటువంటి పని లేదు. మళ్ళా పూర్తి స్థాయి కణాలు ఉత్పత్తి జరిగేదానికి తొంభై రోజుల సమయం పడుతుంది. తొంభై రోజుల తర్వాత మరల రక్తదానం చేసేదానికి మన శరీరం సిద్ధమవుతుందనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒకవేళ ఎవరికైనా సరే డెంగ్యూ అట్లా వస్తే గిన ఆరు నెలలు అంటే వాళ్ళకు నయమైపోయిన తర్వాత ఆరు నెలల తర్వాత రక్తదానం చేయొచ్చు. డెంగ్యూ కానీ టైఫాయిడ్ మలేరియా వస్తే గన. ఒకవేళ హెచ్ఐవి ఉంటే గన వాళ్ళు జీవిత కాలంలో రక్తం ఇవ్వకపోవడమే మంచిది. సో దయచేసి ఆరోగ్యంగా ఉండే వాళ్ళ శాతం రాబోయే రోజులు బాగా తగ్గుతూ వస్తుంది. చిన్న చిన్న పిల్లలు కూడా ఈరోజు షుగరు బీపీలతో మందులు వాడేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈరోజు ఆరోగ్యవంతులు ఉన్నటువంటి తక్కువ మంది వాళ్ళు రక్తదానం చేయకపోతే ఆపదలో ఉన్నటువంటి క్యాన్సర్ బాధితులు, ఓపెన్ హార్ట్ సర్జరీ బాధితులు, డయాలసిస్ బాధితులు, కిడ్నీ బాధితులు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న వాళ్ళు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునే వాళ్ళు, అదేవిధంగా బ్రెయిన్కు సంబంధించినటువంటి ఆపరేషన్ చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ బతకాలి అంటే ఈరోజు మానవతావాదులు రక్తదానం చేస్తే తప్ప వీళ్ళందరూ బతికేటువంటి పరిస్థితి లేదు. సో దయచేసి అటువంటి రోగులందరూ మన సమాజంలో వాళ్ళందరూ కూడా భాగమే కాబట్టి, మనుషులు ఉంటేనే అది ఒక సమాజం అవుతుంది కాబట్టి ఈ ఇటువంటి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని మన కుటుంబ సభ్యునిగా భావించి వారికి మన యొక్క రక్తాన్ని దానం చేసి వారి ప్రాణాన్ని నిలబెట్టి వారి కుటుంబానికి ఆ యొక్క రోగిని దగ్గర చేయవలసిందిగా లెనిన్ నగర్లో ఉన్నటువంటి లెనిన్ ప్రాంతం వాసులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ ఉన్న మిత్రులారా. అదేవిధంగా న్యూ సిటీ బ్లడ్ బ్యాంక్ వారు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా బ్లడ్ తెలుగు తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సురేష్ అన్నకు, దుర్గాకాంత్ అన్నకు, అందరికీ కూడా. అదేవిధంగా ఇంకా రక్తదానం చేసేదానికి చాలా మంది కూడా వస్తానని చెప్పారు. సో తొందరగా వారందరూ కూడా మా ఈ వేదిక వద్దకు వచ్చి వారి పేరు నమోదు చేసుకుని రక్తదానం చేసి వెలకట్టలేని ప్రాణాలు కాపాడాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, తల్లి జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తారంటారు. సో ఈ రోజు మనం ఇచ్చేటువంటి రక్తమే తలసీమియా చిన్నారులకి రేపటి రోజున చూపిస్తుంది. కాబట్టి అందరినీ విజయవాడలో, లెనిన్ నగర్లో, లెనిన్ సెంటర్లో ఉన్నటువంటి వాసులందరినీ కూడా అభ్యర్థిస్తున్నా, దయచేసి రక్తదానం చేయండి. ఈరోజు మండు టెండను సైతం లెక్క చేయకుండా ఉదయం పది గంటల నుంచి ఇప్పుడు సాయంత్రం వరకు ఏడు వరకు కూడా ప్రజలందరికీ కూడా రక్తదానం పట్ల కరపత్రాలు అవగాహన కల్పిస్తూ ఉన్నాము, కరపత్రాలు పంచుతూ ఉన్నాము, అవగాహన పొందిన వాళ్ళతో రక్తదానం చేస్తున్నాము. ఇంత కష్టం చేసేది ఎందుకంటే ఏ ఒక్కరు కూడా మన విజయవాడ నగరంలో రక్తం దొరక్క చనిపోకూడదు. రక్తదానం పట్ల ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కలిగి ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే రక్తం అనేది ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక సందర్భంలో అవసరం అవుతుంది మిత్రులారా. ఆ రోజు మనం బ్లడ్ బ్యాంక్ వెళ్తే కనుక బ్లడ్ లేకపోతే ఆ ప్రాణం దూరం అవుతుంది. ఆ యొక్క ప్రాణం విలువ మాకు బాగా తెలుసు కాబట్టి అందుకే ప్రతి ఒక్క వ్యక్తిని మా కుటుంబ సభ్యునిగా భావించి ఒక గురువు స్థానంలో ఉండి ప్రతి ఒక్కరికి కూడా రక్తదానానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని అందించి వారిని రక్తదాతలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎక్కడైనా రక్తం ఇవ్వండి, పర్వాలేదు, కాకపోతే ముందు రక్తదానం గురించి అవగాహన పొందండి. రేపటి రోజున మీ ఇంట్లో వాళ్ళకి రక్తం అవసరమైతే ఇంకొకరి పైన ఆధారపడకుండా, ఇంకొక సంస్థ పైన ఆధారపడకుండా, బ్లడ్ బ్యాంకు వెళ్ళి మాకు ఇంకొకరితో రికమెండేషన్ చేసుకొని బ్లడ్ తెచ్చుకోకుండా మేము రక్తం ఇస్తాము, మా రక్తం తీసుకొని మా వాళ్ళని బతికించండి, మా వాళ్ళకు కావాల్సినటువంటి రక్తం ఇవ్వండి అనేటువంటి స్థాయికి ప్రతి ఒక్కరు కూడా రావాలని, అటువంటి అవగాహన ప్రతి ఒక్కరిలో కలగాలని కోరుకుంటూ ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తున్న మిత్రుల, ఇటువంటి క్యాంపెయిన్ ఈ దేశంలో ఎవరు చేయరు. చాలా కష్టమైన క్యాంపెయిన్, కానీ చేస్తున్నాము. భగవంతుడు సహకరిస్తున్నాడు, మీరందరూ కూడా దీవిస్తున్నారు. సో ఇంకా బాగా చేస్తాం. భవిష్యత్తులో రక్త కొరత అనేది లేకుండా మన ఆంధ్ర, తెలంగాణలో, అదేవిధంగా మన భారతదేశంలో రక్త కొరత లేనటువంటి సమాజాన్ని నిర్మించేందుకు మా యొక్క బ్లడ్ సంస్థ తరపున కష్టపడుతున్నా కష్టపడతాను, ఇంకా బాగా చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి న్యూ సిటీ బ్లడ్ బ్యాంక్ వారికి, అదేవిధంగా లెనిన్ సెంటర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.